Mahajana Rashtra Samithi Andhra Pradesh నుండి తెలంగాణలో ప్రణయ్ అనే అబ్బాయిని చంపిన ఎనిమిది మంది వ్యక్తులలో ఒక వ్యక్తి చనిపోయాడు. మిగతా ఏడు మందికి ఒకడికి ఉరిశిక్ష, మిగతా వ్యక్తులకు యావజ్జీవ శిక్ష. హైదరాబాద్ నల్గొండ కోర్టు ఈ విషయంలో తీర్పునిచ్చింది. ఈ తీర్పు విషయాన్ని Mahajana Rashtra Samithi పూర్తిగా స్వాగతిస్తున్నా. ఎస్సీ సామాజిక వర్గంలో మాలలైనా మాదిగలైనా చాలా వరకు ఇంకా ఉపకులాలైన, ఉపకులాలు అంటే దానికి అర్థం ఇంకా రకరకాలుగా ఈ ఎస్సీలో ఉండే అరవై కులాలను తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చట్ట ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఈ జాబితాలో అరవై కులాలు ఉన్నాయి ఎస్సీలో. ఈ అరవై కులాల్లో భాగంగా తెలుగు రాష్ట్రాలలో ముందు వరుసలో ఉండేది మాదిగలు, మాలలు. వీళ్ళ తర్వాత ఇంకా ఎనభై యాభై ఎనిమిది కులాలు ఉన్నాయి అన్న అర్థం ఈ ఉపకులాలంటే. అయితే కొంతమంది మాదిగలు, మాలలు వేరే అమ్మాయిలను, ఇంకొక అమ్మాయిలను, వేరే సామాజిక వర్గం అమ్మాయిలను ప్రేమించడం వల్ల సొసైటీలో ఏమనుకుంటారంటే ఈ మాలలు మాదిగలు అంటే చాలా వరకు తక్కువ, వాళ్లకు బతకడం చేత కాదు, వాళ్ళు ఎక్కడ ఉద్యోగస్తులు కాదు, లేదంటే వాళ్ళంతా కష్టం అంటే జీవనం చేసుకుంటూ బతికే వ్యక్తులు. ఆ పేర్లు వింటానే కొంతమందికి అసహ్యంగా వాళ్ళు అనుకోవడము, తక్కువ చేసుకోవడము, వాళ్ళ కొద్దీ వాళ్ళే ఊహించుకోవడము, వా మా పాప వాళ్ళ వీధిలోకి పోతే, వాళ్ళ ఇండ్లలోకి పోతే, వాళ్ళ కాలనీలోకి పోతే ఏ విధంగా బతుకుతాదో అన్న ఆలోచన ఉండడము, ఇలా రకరకాలుగా గత అనుభవాల సారాంశం ఈ మాదిగలు కానీ మాలలు కానీ ఇంకా వేరే వేరే. అయితే ఇక్కడ మాలలు కానీ మాదిగలు కానీ కాకుండా ఇంకా కొన్ని కులాలు ఉన్నాయి. ఎస్టీలలో ఒక ముప్పై ఐదు కులాలు ఉంటే, ఎస్సీలలో అరవై కులాలు ఉంటే, బీసీలలో కొన్ని కులాలు ఉంటే, ఓసీలలో కొన్ని కులాలు ఉంటే, ముస్లింలలో కొన్ని కులాలు ఉంటే, ఇలా ఇలా కేంద్ర ప్రభుత్వాలు ఎస్సీలు, బీసీలు, ఓసీలు, ఎస్సీ ఎస్టీలు ఇంకా రకరకాలుగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ క్యాస్టు, షెడ్యూల్ తెగలు ఇలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయాలకు తగ్గట్టుగా విధి విధానాలు జరుపుకునేటప్పుడు కొన్ని చోట్ల చదువుకునేటప్పుడు ఈ రిజర్వేషన్ ఫలాలతో, కొన్ని చోట్ల ఉద్యోగాలు వచ్చినప్పుడు రకరకాలుగా సమాజంలో జీవించడానికి ప్రభుత్వము ఒక అవకాశాలు కల్పించినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహానుభావుడు పేద వర్గాల ఒక ఉన్నతమైన విధి విధానాలతో మార్పులు చేర్పులు చేసుకొని భవిష్యత్ ప్రణాళికలు తీసుకోండి అని ఆయన చెప్పినప్పుడు, రాజ్యాంగ విలువలతో కూడిన ఒక రిజర్వేషన్ ఫలాలు అందించినప్పుడు ఏ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులైనా కూడా చాలా జాగ్రత్తగా బతకండి, ఇబ్బందులు లేకుండా బతకండి బతకండి అన్న అంశాలు జోడించినప్పుడు సొసైటీలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా సామరస్యంతో బతకాలి కానీ, సంతోషంతో బతకాలి కానీ శతవిధాలుగా ఇబ్బందులు గురయ్యే ప్రమాదాలతో జీవించకూడదు అనేదే లక్ష్యం. ఇలాంటి లక్ష్య సాధనలో ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళను మనం ఆశీర్వదించాలి తప్ప ఇబ్బందులు గురి చేసే ప్రమాదాలు చేయకూడదు.
వేరే మహాజనం ఫోటో యాడ్ చేస్తాను. సరిపోదాక చూడు, ఒకవేళ లేకపోతే వేరే చేస్తా.
కాబట్టి చాలా వరకు ప్రజలు ఆలోచన చేయండి.
అంతా తప్పాలి కదా
ఇంటర్ క్యాస్ట్ ఏదైనా ఉంటే వాటిని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకు ఇబ్బందులు ఉంటే మీ చేయూతను అందించండి.
ఇప్పుడు అర్థం మళ్ళీ ఇమ్మంటారు. సరే, తీసుకెళ్ళి మళ్ళీ ఇస్తారు.
ఇంకా రకరకాలుగా హెల్ప్ లైన్ ఉండండి, వాళ్ళు ఇంకా హెల్ప్ లైన్లో ఉండండి, బాగుంటుంది.
అన్నీ ఒకటే ఫ్రేమ్ లోనే పెట్టాలి. ఒకటి ఒకటి పెట్టడానికి ఉండదు కదా.
జీవితాలు స- సఖ్యంగా ఉంటాయి, చాలా వరకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి.
నువ్వు నంబర్ పడుతుందిగా, ల్యాబ్ పంపిస్తాను.
ఆహా.
సమస్యలు సృష్టించకుండా, ఇలాంటి నేరాలు ఘోరాలు చేయకుండా జాగృతి పదంలో సమాజం ఉండాలి, నడవాలని Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా తెలియజేస్తాం.
ఇది పెద్ద సైజు కాబట్టి త్రీ త్రీ కొంచెం కట్ అయింది. కట్ చేసినప్పుడు అట్లా కట్ చేయండి, అట్లే కదా, కొంచెం అట్లా.